ఈ మధ్య ఎక్కువ మంది ఎక్కువ సార్లు నేను చాలాసార్లు పెట్టిన వీడియో గురించి ఎక్కువ అడుగుతుంటారండి. అది గాడ్ OCD లేదంటే Religious OCD ఇటువంటివి అనమాట. చాలాసార్లు ఈ ఆల్మోస్ట్ ఆల్ నేను ఈ 10-12 ఏళ్ళలో నంబర్ ఆఫ్ టైమ్స్ ఆ టాపిక్ని కవర్ చేస్తాను. అయినప్పటికీ పదే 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 గుండెల్లో గుచ్చి గుచ్చి చంపుతుంటారు. వాళ్ళకి వాళ్ళు చంపుకుంటారు, నాకు కూడా అదే క్వశ్చన్స్ వేస్తుంటారు. అసలు OCD అంటేనే అది పెద్ద ఓసిడీకే వచ్చిన ఆలోచన పదే పదే వస్తుందండి, చేసిన పనే పదే చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఏదైనా విషయం చెప్పారనుకోండి, నేను సరిగ్గా చెప్పాను లేదని మళ్ళీ చెప్తారు. OCD ఉన్న వాళ్ళ యొక్క లక్షణం అది. అంచేత ఏంటంటే మీరు ఎన్నిసార్లు క్వశ్చన్ అడిగిందో నేనేం అనుకోలేదు, నాకేం అపార్థం చేసుకోలేదు, మీరు కూడా ఫీల్ అవ్వకండి. ఈ దేవుడి పట్ల బ్యాడ్ ఆలోచనలు కానీ, తప్పు చేశాననే ఫీలింగ్ కానీ, అపత్రం అనే ఫీలింగ్ కానీ, దేవుడి మీద సెక్స్ ఆలోచన రావడం కానీ, లేదనుకుంటే నేను ఇలా మాట్లాడుతున్నాను, ఇలా చేస్తున్నాను కాబట్టి నేను పాపం చేశానేమో, తప్పు చేశానేమో అని పదే పదే అనుకోవడం కానీ, ఇవేవి జబ్బు లక్షణాలు కానీ మీరు పాపులు కాదండి. ఒక చెడు ఆలోచన రావడం అనేది ఈ జబ్బు లక్షణం. అబ్సెసివ్ కంపల్సివ్ డిజార్డర్లో చెడు ఆలోచన రావడం కంపం, పాపం అనే ఆలోచన రావడం కూడా కామన్. మీకు అలా వచ్చేసినందుకు మీరు తప్పు చేశారని కాదు, మీరు పాపం చేశారని కాదు, మీరు దేవుడికి ఎగనెస్ట్గా మాట్లాడుతున్నారని కాదు. దేవుడేం ఫ్రాక్షనిస్ట్ కాదండి. అల్లా కావచ్చు, జీసస్ క్రైస్ట్ కావచ్చు, హిందూలో చాలా మంది దేవుళ్ళు ఉన్నారు. ముక్కోటి దేవతలు ఉన్నారంట, మనకే తెలియదు. ముస్లిమ్స్ కల్లా క్రిస్టియన్స్కి జీసస్ ఉన్నట్టుగా ముక్కోటి దేవతలు కానీ వాళ్ళ పట్ల బ్యాడ్గా ఆలోచనలు వచ్చినా, ఆరు మీరు చేసే దాంట్లో నీతి నియమాలు లేవు, పాపం, ఆ దేవుడు శిక్షిస్తాడు, నన్ను మరీ మరిగా నూనెలో వేసి మటన్ మంచూరియా చేస్తాడు, మ్యాన్ 65 చేస్తాడు, తండూరిగా మార్చేస్తాడు, కొరడాలతో కొట్టిస్తాడు, కత్తులతో పొడిపిస్తాడు, ఎర్రగా సలసాలే కాగే నూనెలో వేసేస్తాడు. ఇవన్నీ సినిమాలో సరదాగా చూపించడానికే, యమలీల, యమగోల ఇటువంటి. నిజానికి అవేమీ నిజాలు కాదండి. నీ ఆలోచన అనేది నిజం. ఆలోచనలు రాకూడదు అనుకుంటే ప్రవాహంలాగా వరదలాగా వచ్చి పడతాయి. ఆలోచనలు ఆపాలనే ప్రయత్నం చేసే కొద్దీ నువ్వు ఆలోచనల సుడిగుండంలో ఇరుక్కుపోయి ఆలోచనలు ఇంకా వేగంగా పెరుగుతూ ఉంటాయి. కాబట్టి ఈ ఆలోచన యాక్సెప్ట్ చేయి. వస్తుందా రా, నీకు మామూలే కదా, నాకు ఇబ్బంది పెట్టడం నీకు తెలుసు కదా, వచ్చే వాటిని రానియండి, మీరు చేసే పనులు చేస్తుండండి. ఇలా ఎందుకు వస్తుంది, ఇది రాకూడదని దేవుని దండం పెట్టారనుకోండి, మళ్ళా బూతు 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 బూతుని బుర్రలోకి వస్తుంది.
ఆ బూత్ బుర్రలోకి మళ్ళీ దేవుణ్ణి మళ్ళీ పెడుతున్నారనమాట. సాయిబాబా, నువ్వు నాకు ఎటువంటి, నీ మీద ఎటువంటి తప్పు చేయలేదు, నీ మీద నాకు ఎటువంటి చెడు ఉద్దేశం లేదు, ఈ పాపని క్షమించు జీసస్, అల్లా అని మీరు నమ్మిన దేవుళ్ళ గురించి మళ్ళీ దండం పెట్టుకుంటారు, లేకపోతే ప్రేయర్ చేస్తారు, లేకపోతే నమాజ్ చేస్తారు. మళ్ళీ బుర్రలోకి వస్తుంది బూతు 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 భక్తి బూతు భక్తి బూతు భక్తి బూతు భక్తి. ఇంకటి పిచ్చోడైన ఆలోచనలు, నేను తప్పు చేశానేమో, నాకు పిచ్చెక్కిపోతుందేమో, అసలు బాలేనా, అందంగా లేనా, నా బతికెలా తగలడిందటి, నేను ఎప్పుడో పూర్వకాలం పాపం చేసి ఉంటాను, అందుకని నాకు ఈ శిక్ష. నా నుంచి తప్పుకోవడానికి ఎక్కువ దండం పెట్టడం, ఎక్కువ పూజలు చేయడం, లేదంటే ఈ 3 సార్లు అనుకుంటాను, 4 సార్లు అనుకుంటాను, 10 సార్లు అనుకుంటాను, మొక్కుతాను, 3 సార్లు దేవుడి చుట్టూ తిరుగుతాను, ప్రదక్షిణ చేస్తాను, ఎన్నిసార్లు నేను ప్రార్థిస్తాను, 108 సార్లు అష్టోత్తరం చేస్తాను, లేదంటే పలానా పూజలు చేస్తాను, 16 వారాల సంతోషమాతన అవతాలు, 42 వారాల దత్తాత్రేయ నోములు, ఎన్నిసార్లు అనుకుంటే ఇది తగ్గుతుందట, హనుమాన్ చాలీసా చదువుతాను, రామ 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 అని చెప్పేసి రాస్తాను, అది OCDగా అయిపోతుంది మళ్ళీ. అంచేత మీరు ఎవ్వరు పాపులు కదండి, మనం హ్యూమన్ బీయింగ్స్. తప్పో ఒప్పో మనం తోచింది చేసుకుంటూ వెళ్తున్నాం. వీలైనంత వాళ్ళు మంచిగా ఉంటున్నాం, వీలైనంత ఎథిక్స్ మారల్ వాల్యూస్ పాటిస్తున్నాం. అయినప్పటికీ తప్పులు జరగచ్చు, పొరపాట్లు జరగచ్చు. అలా అని చెప్పేసి దేవుడు మిమ్మల్ని శిక్షించి మరొకటి చేస్తే దేవుడిదే తప్పు అవుతుంది. ఎందుకంటే నిజంగా మీరు దేవుడని నమ్మితే శివుడాజ్ఞ లేకుండా చీమైనా కుట్టదంటారు కదండి. మీరు చేసే ప్రతిదానికి కూడా the God is the responsible person. So మీరు మంచిగా ఉండండి, ఎథిక్స్ మారల్ వాల్యూస్ చాలా అవసరం. మీరు ఎంత వీలైతే అంత హ్యూమన్ బీయింగ్గా ఉన్నారు, మంచి హృదయంతో ఉండండి. ఈ పాపం ఓసిడీలు, దేవుడు ఓసిడీలు, మతం ఓసిడీలు, సెక్స్ ఆలోచనలు రావడాలు, ఇవన్నీ కూడా జబ్బు లక్షణాలు మాత్రమే. మీరు ఆలోచించడం లేదు, మీలో ఉన్న జబ్బు ఆలోచిస్తుంది కాబట్టి మీరు మీ పనులు చేసుకుంటగలండి. వాటిని కంట్రోల్ చేసుకోవాలని, తగ్గించుకోవాలని, బాగా అణచాలని ప్రయత్నం చేయకండి. అటువంటి ఆలోచనలు వచ్చినాయనుకోండి, మీలో ఎంతమంది మంచి డైరెక్టర్ ఉన్నాడో, నాకు ఎంత క్రియేటివిటీ ఆలోచనలు వస్తున్నాయో, నాలో రచయిత పొంగిపోతున్నాడు, ఉప్పొంగిపోతున్నాడు అని అనుకోగలగాలి. అంతే తప్పించి తప్పు అనగదొక్కాలంటే ఎంత గట్టిగా అనగదొక్కితే పిల్లిని రూములో పెట్టి కొట్టడానికి ట్రై చేస్తే పిల్లి బికమ్ పులి, అనకొండలాగా ఎగిరిపోతుంది అనమాట. చిన్న సమస్యని దాన్ని దాచి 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 పెద్దది చేసుకోకండి. కుక్కర్లో విజిల్ చేసినప్పుడు కట్టకపోతే కుక్కర్ బ్లాస్ట్ అయిపోతుంది. మీలో ఒత్తిడిని సపరేట్ చేసుకుంటే డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు. ఫ్రీగా ఉండండి. మీకు భయం, ఆందోళన, గుండెదాడి వచ్చినా సరే ఒకటి మీ పనులు మీరు చేసుకుంటూ వెళ్ళిపోండి. ఈ ఆలోచనలు వస్తూనే ఉంటాయి, మీ గమ్యం మీరు వెళ్తూనే ఉంటారు.
మరీ ఎక్కువైనప్పుడు ఆలోచనలు ఎక్కువ థాట్ స్టాపింగ్ చేసుకోండి. ఆలోచన తెచ్చుకుని గట్టిగా స్టాప్ అని ఆ రబ్బర్ బ్యాండ్ పెట్టుకుని గట్టిగా వదలండి, లేదంటే ఈ చేతితో అలా కొట్టుకోండి. మొదట 21 రోజులు మీరు ఆలోచనలు ఎంత బలంగా స్టాప్ చేసుకోవాలనుకుంటే అంత బలంగా పెరుగుతాయండి. కొన్నాళ్ళకి మెల్లి మెల్లి మెల్లిమెల్లిగా దాని అవి డైల్యూట్ అయిపోతాయి. ముఖ్యంగా రిలాక్సేషన్ ప్రాక్టీస్ పొద్దున సాయంకాలం చేయాలి. అంతకంటే ప్రధానమైనది జాకబ్సన్ ప్రోగ్రెస్ రిలాక్సేషన్ పొద్దున్న 6 గంటల నుంచి 50 నిమిషాలు, సాయంకాలం 6 గంటల నుంచి 50 నిమిషాలు చేయాలి. ఇవన్నీ చేసుకుంటూ వెళ్తే మెల్లి మెల్లిగా మెల్లి మెల్లిగా మెల్లి మెల్లిగా OCD కొద్ది కొద్దిగా తగ్గుతుంది. OCD అనేది అకస్మాత్తుగా అరటిపండు ఒలిసినట్టుగా తిన్నట్టుగా అంత ఈజీగా తగ్గదండి, మెల్లిమెల్లిగా తగ్గుతుంది. కాబట్టి మీరందరూ ఆరోగ్యంగా, ఆనందంగా, సంతోషంగా కోరుకుంటున్నాను. వీడియో నచ్చితే కింద లైక్ పెట్టండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే కింద కామెంట్ బాక్స్లో రాయండి. నచ్చితే నచ్చిందని చెప్పండి. కొత్త వీడియో కావాలనుకుంటే మీకు ఏది కావాలో చెప్పండి. మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. మీ బంధాలు, చుట్టాలు, ఫ్రెండ్స్ తోటి సబ్స్క్రైబ్ చేయించండి. ఈ జబ్బు వేరే వాళ్ళకి మీ చుట్టాలకు ఉంది ఉంటే దీన్ని షేర్ చేయండి. అలాగే నా programs, motivational programs, child psychology, parenting, stress management, time management, marketing skills, చదువులో బాగా రాణించడం లాంటివి మీ ఊర్లో కానీ, మీ స్కూల్లో కానీ, మీ కాలేజీలో కానీ, మీ స్వచ్ఛంద సంస్థలో కానీ, మీ కమ్యూనిటీలో కానీ, మీ అపార్ట్మెంట్లో కానీ, మీ రియల్ ఎస్టేట్ ఆర్గనైజేషన్లు కానీ కావాలనుకుంటే 50 నుంచి 5,000 10,000 మంది వరకు నేను ప్రోగ్రామ్స్ ఇస్తానండి. నా ప్రోగ్రామ్ కావాలనుకున్న వాళ్ళు నాకు కాల్ చేయండి. ముందులే మంచి కళ్ళ ముందు ముందుగా మీ డాక్టర్ క్రాంతి గారు నమస్తే. మీకు ఏ సమస్య వచ్చినా మేమన్నా I'm there, నేనున్నాను. That's all.